రోజులు యోగా తిరిగి వచ్చేసరికి చెట్లన్నీ ఎండిపోయాయి. అదేంటమ్మా నువ్వు అక్కడ పేరేంటో రాసావు అంటే ఏంటి, విడాకులు తీసుకునే ఆడవాళ్ళ గురించి అన్నావు, ఇక్కడేమో చచ్చిపోయిన చెట్లు చూపిస్తున్నావు అని మీరు అనుకుంటే, అంటే వీటిని చూసిన తర్వాత ఎప్పటి నుంచో చెప్పాలనుకున్న కొన్ని విషయాలు ఇప్పుడు చెప్పేద్దాం అనిపిస్తుంది. సో అవేంటంటే, విడాకులు తీసుకునే ఆడవాళ్ళు చాలా చెడ్డ, బయట తిరగడానికి అలవాటు పడిపోయారు. సో వాళ్ళకి ఇంకా ఇదేంటి సంసారం చేసే ఇది లేదు, మొగుడు ఎంత వేస్ట్ ఫెలో అయినా కలిసి ఉండాలే కానీ అలా విడిపోవడం ఏంటి, ఇలాంటివన్నీ అంటూ ఉంటారు కదా. అసలు ఒకసారి మామూలుగా ఈ ఇల్లు సర్దే వీడియో చేయాల్సింది, ఈ వారం లేకపోయేసరికి ఇలా చిందరవందరగా అయిపోయింది ఇల్లు. అంటే ఇల్లు చిందరవందరగా అయిపోతే సర్దుకోవచ్చు కదమ్మా అని మీరు అనొచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే, అమ్మా నాన్నలు పిల్లల్ని చక్కగా పెంచరు, మగపిల్లల్ని. నాకు తెలిసి మా ఆయనైనా కొంచెం బెటరే. అంటే మగపిల్లలు బయట ఎలా ఉంటారంటే, చాలామంది నేను గమనించిన వాళ్ళలో పొరికిగా బయట వెళ్ళిపోయి, అంటే ఇంక ఇంట్లో ఉండరు, తినడానికి కొంతమంది వస్తే వస్తారు, లేదంటే అంత బయట పోయే తింటూ ఉంటారు. అలా తినేసి బయట తిరిగేసి రౌడీ పనులు చేసి బెట్టింగ్లాడి దరిద్రంగా ఉంటారా? అలాంటి వాళ్ళకి తల్లిదండ్రులు ఏం చేస్తారని అంటే, ఇదిగో మా ఆయనకైతే ఇలా చెట్లకి నీళ్లు పోయడం కూడా నేర్పించాల వాళ్ళ అమ్మా నాన్న. ఇటు చెట్లకి నీళ్లు పోయడం రాదు, అటు ఇల్లు చక్కగా సర్దుకోవడం రాదు. అంతెందుకు, పెళ్ళాం లేకపోతే తమ వంట తామే చేసుకొని తినడం కూడా రాదు. అన్నీ ఆర్డర్లు పెట్టేయడం, ఆ పెట్టింది కూడా చెత్త బయట వేయకుండా ఇంట్లోనే పడేయడం. ఇది నా మొగుడు మీద కోపంతో నేను చెప్తున్నది కాదు. నార్మల్గా అసలు అంటే ఇప్పుడే చార్మినార్ దిగి ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే ఇలా చచ్చిపోయిన చెట్లను చూసేసరికి గుండె మండిపోయింది. అత్తమ్మ ఇలా నేను ఇంట్లో లేకపోతే చెట్లు చచ్చిపోతాయి, నీళ్ళు కూడా పోయడు అంటే ఆమెమనాలి వాళ్ళమ్మ, నాయనా బాధ్యతగా ఉండాలి, ఇంట్లో ఉన్న చెట్టు కుక్క పిల్లి అన్నిటినీ కూడా చూసుకోవాలి ఆడది లేకపోతే అని చెప్పాలి కదా. కానీ ఆవిడ అట్లా కాదు. ఆవిడేం చేస్తుందంటే, ఎందుకమ్మా చెట్లు అని అడుగుతుంది. దేనికి చేసినా ఏం చెప్పినా చెట్లు ఎందుకమ్మా, కుక్క ఎందుకమ్మా, అన్ని వస్తువులు ఎందుకమ్మా ఇలా అంటదే తప్ప బాధ్యతగా ఉండాలని ఇప్పటికీ వాళ్ళ కొడుక్కి చెప్పదు.
ఇది మా ఆయనది పక్కన పెడితే చాలామంది అమ్మ నాన్నలు వాళ్ళ కొడుకుల్ని చిన్నప్పటి నుంచి చక్కగా పెంచకుండా విచ్చలవిడిగా వదిలేసి, లేదా ఆ పిల్లలు తిరగబడతారని చెప్పి భయపడి వాళ్ళని అలా పెంచేస్తారా? వాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళని వీళ్ళు పట్టుకోలేరు. తిన్న గిన్నె కడగడం కూడా నేర్చుకోరు. ఎందుకంటే మేము మగాళ్ళం, అది మాత్రం నేర్పిస్తారు ఇంట్లో అమ్మ నాన్న. బాధ్యతగా ఉండాలి, ప్రతి పని చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, నువ్వు మగోడివి కాబట్టి, నేను మగాడిని అంటారు కదా, సో నేను మగాడిని అంటావు కాబట్టి నువ్వు నలుగురు మనుషుల్ని పోషించగలగాలి అని చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇవ్వరు. సో పిల్లలు, మగపిల్లలు ఏమవుతారు? బలాదూరుగా తిరగడం, విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టడం, ఏ పని నేర్చుకోకపోవడం, బాధ్యతగా ఉండకపోవడం, ఇలాంటివన్నిటితో పెరిగేస్తారు. అలా 25 సంవత్సరాలు, 26 సంవత్సరాలు వచ్చేసరికి ఈ తల్లిదండ్రికి విసుగొస్తుంది. అప్పుడు వీళ్ళు చేసే ప్లాన్ ఏంటో తెలుసా? పెళ్లి చేస్తే సెట్ అయిపోతాడు కుర్రాడు అని. ఇన్ని రోజులు సెట్ అవ్వంది పెళ్లి చేయంగానే సెట్ అయిపోతాడా? కన్న తల్లిదండ్రులుగా మీరు సగం పెంచుండాలి మంచిగా. మీరేమీ పెంచకుండా పెళ్ళాం మీద పడేసి, అది నేను ఏగలేనురా బాబు, ఈడు ఎంత చెప్పినా మారట్లేదు, ఈడి వల్ల నా జీవితం వేస్టు అని ఆమె అనుకుని ఆమె వెళ్ళిపోతే, విడాకులు తీసుకుంటే ఇక ఆమెని బజార్ది, సంసారి కాదు, ఇలా రకరకాల మాటలతో అనేస్తారు. అంటే నేను విడాకులు తీసుకున్న ప్రతి ఆడవాళ్ళు గొప్ప అని చెప్పట్లా, కానీ తప్పైతే ఉండుండదు. ఒకసారి వాళ్ళ జీవితంలో కూడా ఏం జరిగిందో చూడాలి అంటున్నాను. అంతకంటే ముందు తల్లిదండ్రిగా మీ కొడుకు మీ మాటే విని మారనప్పుడు ఎవరితో ఊర్లో వాళ్ళ కూతురు, అతనికంటే చిన్న వయసు పిల్ల, ఆ పిల్ల వచ్చి మాట్లాడితే మారిపోతాడా? ఆమె ట్రైనింగు టీచింగ్లో ఈయన ఉత్తమమైన పురుషుడిగా ఎదిగిపోతాడా? ఎదగతారమ్మా అని కొన్ని కథలు చెప్తారు. కథలు జరిగిన కాలం ఎప్పటిది, ఈ కాలం ఎప్పటిది, వాళ్ళు వాడే బెట్టింగ్ యాప్లేంటి, వాటిల్లో పోయే డబ్బులేంటి, వీడు నష్టపోతాడు, ఆ పిల్ల కట్నంగా ఇచ్చిన బంగారం బొక్క అంతా కూడా నాశనం అయిపోతుంది. ఆ తర్వాత కూర్చొని ఆ పిల్ల కూడా ఏడవాల. అప్పుడు చూసే జనాలకి సంతోషం. లేదు ఆ పిల్ల కొంచెం తెలివిగా ఆలోచించి, ఉన్నదే చిన్న జీవితం, దాన్ని నేను నా కోసమైనా బ్రతకాలి, లేదా పిల్లలు పుడితే పిల్లల కోసమైనా నేను వీడితో ఉంటూ వీడికి చాకరీ చేస్తూ వీడు చేసే నాశన పనులకన్నిటికీ నేను అంటే వాడు అప్పు చేశాడనుకోండి, దానికి బాధ్యతగా నేను తీసుకొని నేను తీరుస్తూ నా బిడ్డల జీవితం నాశనం చేయలేను. నా చిన్న జీవితాన్ని పాడు చేసుకోలేను. సో, ఒకటే లైఫ్ కాబట్టి నేను ఇందులో నుంచి బయటపడతాను. ఈ మనిషి మారట్లేదు. ఒక్కొక్క మగోడు ఒక్కొక్క అలవాటు. ఒకడికి విపరీతమైన కోపం, ముందు వెనక ఆలోచించకుండా చేతికి దొరికిన దాంతో బాధేస్తాడు. ఇంకొకడు విపరీతమైన తాగుబోతు, వాడు డబ్బులు సంపాదిస్తాడు, తాగేస్తాడు. ఇంకొకడు ఇదే ఏదో వేశ్యల దగ్గరికి వెళ్తారు కదా, అలాంటోళ్ళు. సో ఇలా రకరకాల ఆలోచనలతో బుద్ధులతో ఉన్న మగవాళ్లతో ఆడది కాంప్రమైజ్ అయ్యి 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 ఆమెను ఆమె త్యాగం చేసుకొని, అది బయట వాళ్ళకి త్యాగంలాగా అనిపించదు. మరి పెళ్ళెందుకు చేసుకుందాన్ని, వాడు తెచ్చింది తిని కూర్చోడానికా? కాదు కదా, వాడు చేసిన తప్పుల్ని కూడా ఈమె సెట్ చేయాలి, కరెక్ట్ చేయాలి అని మాట్లాడుతూ ఉంటారు. ఒక తప్పు రెండు తప్పులైతే సెట్ చేస్తాం, కన్నా అమ్మ నాన్నకి మీరే సెట్ చేయలేకపోయి పెళ్లి చేసేస్తే సెట్ అవుతాడు అనుకుంటారే, మరి ఆ వచ్చిన చిన్న పిల్ల ఎట్లా సెట్ చేయగలదు? అలా సెట్ చేయాలంటే ఆ పిల్ల బుర్ర ఎంత ఇదై ఉండాలి. సో ఇలా చెయ్యలేను, ఇలా చేస్తూ చేస్తూ వాడి కోసం నేను చేస్తే నా లైఫ్ పోతుందే కానీ వాడికి ఏమీ నష్టం కాదు. తెలుసో తెలియకో పెళ్లి చేసేసుకున్నాను, చేసుకున్న తర్వాత కొన్ని రోజులు భరించాను, వీడు వెధవ అని తెలిసిన తర్వాత, మారట్లేదు అని తెలిసిన తర్వాత ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏడిస్తే నాకున్న లైఫ్లో నేను మంచి సమయాన్ని కోల్పోతాను కాబట్టి నాకు ఇంకా వీడు వద్దు, నేను లైఫ్లో ముందుకు వెళ్ళాలి, ఎదగాలి. ఈ పెంటోడితో కలిసి ఈడు చేసే పెంటను రోజు కడగతా ఉంటే ఇంకా నా జీవితం అంతా పెంటపాలే కానీ మంచిది కాదు అని అనుకుందనుకోండి ఒక ఆడపిల్ల, అనుకొని వాడికి దూరం అయ్యి విడిగా పోయి బ్రతుకుతుందనుకోండి, వెంటనే ఆమెని చెడులో వేసేస్తామా? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒకప్పుడు నేను కూడా అనుకున్నాను, విడాకులు తీసుకునే ఆడవాళ్ళు అంటే నాకు కొంచెం చులకన చూపే. ఎందుకంటే వాళ్ళు ఆడవాళ్ళు కదా, కొంచెం తెలివిగా ఉండాలి కదా, అలా ఎలా వదిలేస్తారు? అలా అని ఆడవాళ్ళందరూ మంచోళ్ళే అని అనట్లేదు. కొంతమంది భరణాల కోసం వాళ్ళ భర్తల్ని ఎంతగా ఏడిపిస్తున్నారో వార్తలు చూస్తూనే ఉన్నాం. ఇంకొంతమంది ఆస్తి కోసం భర్తల్ని ఎలా చంపేస్తున్నారో కూడా చూస్తున్నాం. ఇంకొంతమంది అయితే అక్రమ సంబంధాల వల్ల భర్తల్ని చంపేస్తున్నారు, అలాంటి భార్యలు ఉన్నారు. కానీ నేను చెప్పేది మంచి క్యారెక్టర్ ఉండి, లైఫ్ మీద ఒక క్లారిటీ ఉండి. అయితే ఇదంతా వింటే మీకేమనిపిస్తుంది అంటే, ఓకే ఈవిడ కూడా విడాకులకి సిద్ధంగా ఉన్నట్టుంది, అందుకోసమే ముందుగానే నేను విడాకులు తీసుకుంటాను, దానికి కారణాలు ఇవి, విడాకులు తీసుకున్నా కూడా నేను మంచిదాన్నే అన్నట్లుగా హింట్ ఇస్తుంది అని ఎవరైనా అనుకుంటున్నారేమో. అదైతే కాదు కానీ, బట్ నేను ఈ విషయం ఎప్పుడో ఒక సంవత్సరం క్రితమే చెప్పాలనుకున్నాను, అంటే పెళ్ళైన 6 నెలలకే. ఎందుకంటే మా అత్త మామ వాళ్ళ కొడుకు గురించి నాకు చెప్తా, నీకిచ్చి పెళ్లి చేసిన తర్వాతే మేము చాలా సంతోషంగా ఉన్నామమ్మా అన్నారు. మేము మార్చలేకపోయాము, నువ్వు మారుస్తున్నావు, మార్చగలవు అన్నారు. నేను ఆ మార్చడానికి ఎంత బాధపడ్డానో, ఎంత తపన పడ్డానో ఇప్పటికీ నేను ఈ చెట్లు చూస్తే నాకు ఆ బాధ ఆగట్లేదు. అంటే ఎంతో కష్టపడి పెంచిన వాటిని సరిగా నీళ్లు పోసి మెయింటైన్ చేయక చచ్చిపోయేలాగా చేసేటప్పటికి అస్సలు ఆ బాధ ఆగట్ల. ఎందుకు ఆగట్లా? ఒకటి, ఇలా మీ కొడుక్కి కనీసం చెట్లకి నీళ్లు పోసి పెంచడం కూడా రాదమ్మా అని చెప్పినప్పుడు మా అత్త, అవునమ్మా వాడికి రావట్లేదు, నేర్చుకోవాలి, బాధ్యత తెలియజేయలేదు నేను చిన్నప్పటి నుంచి అని అంటే సంతోషమే, పోన్లే మా అత్తకైనా విషయం అర్థమైందని. ఆమె చెట్లు ఎందుకమ్మా, ఇంకొకటి ఎందుకమ్మా అంటే వీళ్ళు బాధ్యత లేకుండా పెంచారు, మళ్ళీ పైపెచ్చి ఈ బాధ్యత లేని మాటలు ఒకటి అని చాలా బాధేసింది. సో ఏది ఏమైనప్పటికీ నేను చెప్పాలనుకున్న విషయం అయితే ఒకటే, ఒక ఆడపిల్ల విడాకులు తీసుకుంది అనగానే ఇంకా ఆమెని చాలా చెడ్డగా చూస్తూ, ఎంత కష్టమైనా పడుండాలమ్మా, ఎంత కష్టమైనా భర్తని వదలకూడదమ్మా. ఇంకా పెద్దవాళ్ళు మా వాళ్ళు ఏం చెప్తారో తెలుసా, వాడి తాలి వాడికి తెంచాలమ్మా, అంటే వాడు చచ్చేదాకా ఇంకా వాడితోనే ఉండాలమ్మా, ఇలాంటి మాటలు చెప్తారు. ఉంటాం, మన సమయం వృధా చేసుకొని, అంటే ఆడపిల్లలు వాళ్ళ సమయం వృధా చేసుకొని వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళు చేయాలనుకున్న పనులు చేయడం మానేసి వీళ్ళు చేసే లంగా పనులకి వెనకాల పోతా, వాటిని క్యూర్ చేస్తా, వాడిని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఈమె జీవితం ఏముంటుంది? అలా వాడెప్పటికి చస్తాడో తెలీదు, వాడు చచ్చేదాకా ఇంకా వాడి చుట్టూ తిరిగి వాడి పిల్లల ముడ్డిలు గడిగి ఇవన్నీ చేస్తూ ఉంటే ఒక ఆడపిల్ల తన జీవితాన్ని పోగొట్టుకుంటుంది. నిజం చెప్పాలి అంటే మన అమ్మలైనా, మన అత్తమ్మలైనా, లేదంటే ఇంట్లో ఉన్న ముసలాళ్ళైనా, ఆడాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళ జీవితాన్ని ఇలా త్యాగం చేశారు కాబట్టే మనందరం కూడా ఈ విధంగా బ్రతికి బట్టగట్టగలిగామేమో అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి ఆడది ఎదురు తిరిగి నాకు పిల్లలు ఇష్టం లేదు కాబట్టి నేను కనను, నన్ను తప్పు అనుకున్నా గొడ్డుబోతు అన్నా నేను పడతానే కానీ నేనైతే పిల్లల్ని కన్ను, నాకు ఇష్టం లేదు అని అనిందనుకోండి. లేదా పిల్లలు పుట్టిన తర్వాత అయినా సరే నేనెందుకు పెంచాలి, 4 సంవత్సరాలు పెంచుతాను, తర్వాత నాకేంటి, మీరు కూడా సగం సగం పెంచాలి, ఒకరోజు నేను అన్ని పనులు చేస్తే ఒకరోజు మీరు చేయాలి, ఇలా మాట్లాడింది అనుకోండి. లేదా అంతెందుకు, ఇప్పుడు ఊరికి పోతే 4 రోజులకి చెట్లు ఇలా అయ్యాయి కదా, అలా పిల్లలు కూడా ఈ విషయం అయితే తప్పకుండా చెప్పాలి. అదేంటంటే 4 రోజులకి చెట్లే ఇట్లా మాడిపోతే ఇక పిల్లలుంటే ఇంకెంత అల్లాడిపోవును. కానీ కొంతమంది మగవాళ్ళు ఉంటారు, వాళ్ళ భార్య చనిపోయినా కూడా పిల్లల్ని కనిపెట్టుకొని బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే మంచోళ్ళు, చాలా మంచోళ్ళు. ఆ పిల్లల్ని అంతలాగా పెంచడం గొప్ప విషయం. అంటే అసలు వాళ్ళ బట్టలు వాళ్ళకు వెతుక్కోవడానికే తెలీదు, బైక్ కీస్ ఎక్కడ పెడతారో గుర్తుండదు. ప్రతిదీ భార్య అనేది ఒకటి ఉంటే దానికి కారణం కూడా అమ్మే. చిన్నప్పటి నుంచి పిల్లోడికి రే నువ్వు ఇక్కడ ఇది పెట్టుకోవాలి, నీ బట్టలు ఇలా ఐరన్ చేసుకోవాలి, నీ అండర్వేర్ నువ్వు ఉతుక్కోవాలి, ఇవన్నీ చెప్పి పెంచే అమ్మలు ఉన్నారనుకోండి, వాడికి డిసిప్లైన్ అలవాటు అవుతుంది. అలా కాకుండా ఒక 27 ఏళ్ళు 30 ఏళ్ళు వాడిని ఒక ఎదవలాగా పెంచేసి వదిలేసి, నా కొడుకే కదా అని వాడి డ్రాయర్లు ఉతికేసి, వాడు చేసిన ప్రతి తప్పుని కడుపులో పెట్టుకొని వాడు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తూ ఉంటే వాడు ఎదవలానే తయారవుతాడు. ఆ ఎదవని కట్టుకున్న పెళ్ళం మార్చేయాలంట. అది ఎలా కుదురుతుందో ఏమో కానీ అలా మార్చిన పెళ్ళాలు ఎవరైనా ఉంటే వాళ్ళు చాణక్యుడి కంటే గొప్పోళ్ళు, అంత మంచి బుర్ర వాడతారు కాబట్టే అలాంటి ఎదవల్ని కూడా మార్చుకోగలిగి ఉంటారు. లేదంటే చచ్చిపోయి ఉంటారు. లేదంటే నాలాగా సరే అన్నీ మనమే చూసుకుందాంలే అనుకొని ముందుకు వెళ్ళిపోయే రకాలు అయి ఉంటారు. ఇలా ఉంటే తప్ప లేదా నాలాగా భర్తతో బాధపడిన స్త్రీలు ఎవరైతే ఉంటారో, కొంచెం మరీ నేను ఎక్కువ బాధపడట్లేదు, బట్ ఇలాంటి విషయాల్లో కొంచెం బాధ, వీళ్ళు తమ కొడుకుల్ని మంచిగా పెంచితే నెక్స్ట్ అమ్మాయిలకైనా బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఇప్పటి నుంచి అబ్బాయిలు కొంచెం డిసిప్లైన్డ్గా ఉన్నారు కానీ అమ్మాయిలు కొంచెం హైపర్ అయిపోయినట్లున్నారు. సో నా కొడుక్కి నేను అన్నీ నేర్పించినా వచ్చే కోడలు ఏం చేస్తుందో. చెప్పాలనుకున్న పాయింట్ అయితే ముందే చెప్పేశానండి. మగపిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్న దరిద్రంగా పెంచుతారు. అలా దరిద్రంగా పెంచేసి వాడిని ఇంకొక ఆడదాని మీద వదిలేసి ఆ ఆడది మార్చేయాలా అని అంటారు. అలా ఆడపిల్ల మార్చలేక వీడిని మారిస్తే నాకేమొస్తుంది తొక్క, వీడు మార్చాలి అనుకున్నా మారట్లేదే, ఇంక ఇలాంటి మారని మొద్దెదవతో మన జీవితం ఎందుకు నాశనం చేసుకోవాలా, మనం దూరంగా ఉండి మనం కోరుకున్నట్టు మనం బ్రతుకుతూ మన పిల్లల్ని పెంచుకుందాం, లేదా మన లైఫ్ని ఉద్ధరించుకుందాం అని ఏ పిల్లైనా ఆలోచించి విడాకులు తీసుకొని బయటపడింది ఆ వివాహ బంధం నుంచి అంటే, అమ్మో ఎంత పాపం చేసేసిందో, ఎంత ఎదవో, తిరుగుబోతూ నలుగురితో తిరగడానికి అలవాటు పడిపోయి మగాళ్లతో మాట్లాడడానికి ఇదైపోయి కాపురం చేయకుండా అత్తింటి పరువు తీసి ఇంక ఇలా లిస్ట్ అంతా చదువుతుంది సమాజం.
సో ఒక్కసారి ఆలోచించండి. అత్తమామలు కనీసం మీ పిల్లలకి ఇంట్లో ఉన్న చెట్లకి నీళ్లు పోసేదైనా నేర్పించండి. నిద్ర లేచి మంచి టైంకి నిద్ర లేవడం, అది కూడా భార్యలు నిద్ర లేపాలంట. నిద్ర లేవగానే నా కొడుక్కి కాఫీ ఇయ్యాలమ్మా, లేదంటే లేవడు అని చెప్తారు కొంతమంది అత్తలు. అసలు కాఫీ తాగడమే ఒక బ్యాడ్ హ్యాబిట్ అంటే, నిద్ర లేవగానే తాగడం ఇంకొక బ్యాడ్ హ్యాబిట్. అందులోకి కాఫీ ఇస్తేనే లేవడం అన్నది పరమ దరిద్రమైన హ్యాబిట్. సో అలాంటి హ్యాబిట్స్ని మీరు అలవాటు చేసేసి అదొక వ్యసనంగా మారిపోయి, పెళ్ళాం వచ్చిన తర్వాత లేదండి మనం మంచిగా నిద్ర లేవాలి, లేచి నీళ్లు తాగి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత అప్పుడు కాఫీ లాంటివి తాగితే మంచిది అని చెప్పింది అనుకో, ఎత్ నువ్వెవరివే నాకు హితబోధ చేయడానికి అని వాడు ఎగిరి తంతాడు. తన్నినా మూసుకొని పడు ఉండాలి. అప్పుడు మంచి ఆడపిల్ల, నువ్వెందుకు తంతావురా, నువ్వు నన్ను తంతే నాకెంత నొప్పి వచ్చిందో తిరిగి నేను నిన్ను తన్నా కూడా నీకు అంతే నొప్పి వస్తుంది కదా చూసుకో అని. కానీ ఇంకొకటి తిరిగి ఇచ్చింది అనుకో, అమ్మా ఎంత ఎగిరి తెంచింది, చదువు నేర్చుకుందని దీనికి ఇంత పొగరు, ఇదొక ఫెమినిస్టు, ఇదొక ఇది అది, ఓయమ్మ ఇంకా బూతులే బూతులు అత్తింట్లోనూ అమ్మింట్లోనూ అందరూ. సరే, అసలు చెట్లు ఎండిపోయిన చెట్లని చూస్తూ ఉంటే మనసు రగిలిపోయి ఇన్ని మాటలు వచ్చేస్తున్నాయి అని మాత్రం అనుకోకండి. సరే, చెట్లు పోయిందో ఒక బాధ అయితే, మగవాళ్ళని ఇలా చిన్నప్పటి నుంచి పని బాట నేర్పించకుండా పెంచి ఒక ఆడపిల్ల మీద వదిలేసి దాని జీవితాన్ని నాశనం చేసి అది నాకొద్దురా బాబు ఈ కష్టం అని బయటపడాలనుకుంటే అప్పుడు దాన్ని నానా మాటలని దాన్ని ఒక తప్పుడు దాన్ని చేసి మాట్లాడడం మంచిది కాదు అని చెప్పడం కోసమే. ఏమో తీసుకుంటే విడాకులు ఒక వ్యాలిడ్ రీజన్తో విడాకులు తీసుకుంటే మంచిదే ఏమో అనిపిస్తుంది. బట్ హైందవ సాంప్రదాయం ప్రకారం చావుకైనా మంత్రాలు ఉంటాయేమో కానీ విడాకులకి మంత్రాలు ఉండవు, అంటే విడాకులు అన్నది మన సంస్కృతి కాదు అంటూ ఉంటారు. కానీ అది ఎంతవరకు సమంజసమో నాకు అర్థం కావట్లేదు. కొడుకు కూతురు అనుకోండి, వాళ్ళు చెడ్డవాళ్ళైనా మంచి వాళ్ళైనా ఒక 17-18 సంవత్సరాలు మనం భరించి ఏగి ఆ తర్వాత పెళ్లి చేసేస్తాం, వాళ్ళ దారి వాళ్ళు సగం మనకు దూరం అవుతారు. కాబట్టి పిల్లల్ని వదులుతాము, బాగానే ఉంటుంది. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఒక 100 సంవత్సరాలలో, ఇప్పుడు ప్రస్తుతం 60 ఏళ్ళు అనుకోండి, 30 ఏళ్ళకి పెళ్లి చేసుకున్నాం అనుకోండి, ఈ 30 ఏళ్ళు కలిసి బ్రతకాలి అని అంటే ఆ 30 ఏళ్ళేమో చిన్నప్పటి నుంచి చదువు, ఉద్యోగం అది ఇది అని ఆ 30 ఏళ్ళు జీవితం సంకనాకిపోతుంది, అది ఆడపిల్లకైనా మగపిల్లోడికైనా. ఇంకా మిగిలిన 30 ఏళ్ళలో అయినా సంపాదించుకొని బాగా బ్రతకదాము అనుకుంటే అప్పుడు ఈ మొగుడు మంచోడు కాకనో, పెళ్ళాం మంచిది కాకనో రోజుకు ఒక టార్చర్ తెచ్చి నెత్తి మీద పెడుతుంటే అది ఏం చేయాలో వాళ్ళకి తెలియక మేము కలిసి ఉండలేము అని బయటపడితే, ఆ విడాకులు లేవు కాబట్టి మీరు తీసుకోకూడదు, తీసుకున్నారు కాబట్టి మీరు చెడ్డవాళ్ళు. అది మగవాడినైనా ఆడదాన్నైనా ఎవరినైనా అనుకోండి, బట్ మ్యాక్సిమం కథల్లో మగవాడు తిరుగుబోతుగా, తాగుబోతుగా, జూదరిగా, వెధవగా ఇలా రకరకాలుగా ఉంటారు కదా. అయినా అలాంటి వాడితో కూడా కలిసి కాపురం చేయాలి, అలా చెయ్యకపోతే నువ్వు చెడ్డదానివి, అలా నేను చెయ్యలేను అని ఒక ఆడపిల్ల పుట్టింటికి వచ్చిందంటే ఛీ, నీ వల్ల మా పుట్టింటి గౌరవం పోతుంది, నువ్వు ఎన్ని చేసినా ఆడనే పడుండాలి అనే మైండ్ సెట్, పుట్టింటి మైండ్ సెట్. ఇవన్నీ చూస్తే కొంచెం బాధగా ఉంది. అందుకనే ఏదో సీతారామం ఛానల్లో మనం పెళ్లి గురించి మాట్లాడుకుంటాం కాబట్టి ఈ విడాకుల గురించి కూడా చెప్పడం జరిగింది. అలానే విడాకులు తీసుకోండి అని ప్రోత్సహించడానికి కాదు, బట్ దాని వెనుకున్న కారణాలు కొన్ని ఉంటాయి. అది ఆడకైనా మగకైనా. అందులో ఆడవాళ్లకున్న కారణాలు ఇవి. తల్లిదండ్రి చిన్నప్పటి నుంచి మొద్దుల, ఎద్దుల, పనికిరాని వెధవల కొడుకుల్ని పెంచి వదిలేసి సమాజం మీదకి, ఇంకా వాడు పూర్తిగా చెడిపోయిన తర్వాత, వాడు చేతికి అందట్లేదు అన్న తర్వాత, ఇది చూడండి, ఇప్పుడు వాడి ఇల్లు నీట్గా చేయడానికి, వాడికి వంట చేసి పెట్టడానికి, ఇంట్లో సామాన్లు కడిగినాటివి అక్కడ ఇట్లా పడేసి, బట్టలు ఉతుక్కోకుండా, చెట్లకు నీళ్ళు పోసుకోకుండా ఇలా ఉన్నాడు కదా. వీటన్నిటిని చేయడానికి ఒక పని మనిషి హోల్సేల్గా దొరుకుతుంది. సో ఆ పని మనిషి ఏం చేస్తుందంటే వీడి కోసం అంట్లు తోమి, బట్టలు ఉతికి, వీడిని డ్యూటీకి రెడీ చేయించి పంపించి, వాడు తెచ్చే డబ్బులు ఎంత తెస్తే అంతతో ఇల్లు గడిపి ఇలా చేస్తూ ఉంటే మంచిది. సో దానికోసం ఆడపిల్లల్ని వెతికి పెళ్లి చేసేసుకుని, ఆ తర్వాత అమ్మ ఇంకా మా కొడుకుని మార్చాలా, మా కోడలు మార్చకపోతే అది ఎదవా, ఇంకా ఇంకా చాలా ఉన్నాయిలేండి ఇలాంటి విడాకుల గురించి. అవన్నీ రేపు ఒక రోజు మాట్లాడతాను. ప్రస్తుతానికైతే ఈ చచ్చిన చెట్లెన్నో, బ్రతికిన చెట్లెన్నో, వాటికి ముందుగా నీళ్లు పోసి ఆ తర్వాత మనం ఏదైనా చేసుకుందాము. ఎవరు తప్పుగా అనుకోకండి, బట్ విడాకుల వెనుక ఉన్న కారణం ఏంటి, దాన్ని మనం క్యూర్ చేయాల్సిన పద్ధతి ఏంటి అన్న దాని గురించి ఇంకొక మాట చెప్పి ముగించేస్తా. అదేంటంటే, ఆడపిల్ల తల్లిదండ్రైనా మగపిల్లాడి తల్లిదండ్రైనా మీ పిల్లలకి మీరు పెళ్లి చెయ్యాలి అనుకుంటే, వాడికి ఒక కుటుంబం ఏర్పడాలి అనుకుంటే వాడికి చిన్నప్పటి నుంచే బాధ్యత నేర్పించండి. అమ్మ నాన్నగా ఒక దెబ్బేసైనా వాడిని మార్చి వాడికి రోజు నిద్ర ఏ టైంకి లేయాలి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఇవన్నీ రోజు ఒకటి నేర్పించండి. అలా ఒక 20 ఏళ్ళు మీరు నేర్పిస్తే తర్వాత పెళ్లి చేస్తే ఆ వచ్చిన ఆడది లేదా ఆ వచ్చిన మగాడు ఇద్దరు కలిసి పెళ్ళిలో ముందుకు పోతారు మంచిగా. ఒక కుటుంబాన్ని బాధ్యతగా ముందుకు తీసుకోపోగలుగుతారు. అలా కాకుండా వాళ్ళని విచ్చలవిడిగా పెంచేసి ఆడపిల్లనైనా మగపిల్లనైనా, ఆ మగపిల్లాడినైతే ఆడపిల్ల మీదకు దోలేసి, ఆడపిల్ల ఎదవైతే మగపిల్లోడి మీదకు దోలేసి, ఇంక వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు వాళ్ళు కలిసి ఉండాలి అని అనేసి, అలా కలిసి ఉండలేక ఆ మగపిల్లోడ ఆడపిల్ల విడాకులు తీసుకొని బయటకు వస్తే వాళ్ళని నానా మాటలు అనేసి ఇలా చేయకుండా ఉండాలని నా మనవి, విజ్ఞప్తి, విన్నపం. ఇంతేనండి. 20 నిమిషాలు వేస్ట్. చెట్లకి వేస్ట్ అంటే మీరు చూసి ఏదైనా పాయింట్ అర్థమైతే ఓకే, లేదు ఇదంతా నాకు కంఠశోషే, నీకు చెవుల్లో కమ్మలు లేవు, ఇదేంటి మెడలో మంగళసూత్రం లేదు, నువ్వేమి పెళ్లి గురించి చెప్తావా అని అంటే, నాకు ఈ పై పైన ఇదంతాకును పెద్ద చెప్తున్నాను కదా, ఈ తాళి అన్నది ఎప్పుడు వచ్చిందో, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటో, అది ఉంటే ఇప్పుడు తాళి వేసుకొని తప్పు చేస్తే ఓకేనా, తాళి వేసుకొని వేరే వాడితో తిరిగితే ఓకేనా, తాళి వేసుకోకపోయినా భర్తనే మనసులో ఉంచుకొని వాడినే ఇది చేస్తే కరెక్ట్ కాదా? సో ఇది నా ఫిలాసఫీ. నేను చిన్న లైసెన్స్ బిళ్ళతో సర్దుకునేసి మెంటల్గా ఫిక్స్ అవ్వకుండా ఇలా చేయాలని లేదు. అలా అని సంప్రదాయాన్ని తప్పుపట్టాలని కూడా కాదు. నాకు ఇష్టం అనిపించినప్పుడు ఎస్, దానివల్ల ఏదో ఉపయోగం ఉంది అనిపించినప్పుడు తప్పకుండా వేసుకుంటాను. ప్రస్తుతానికైతే అంత అవసరం లేదు కాబట్టి నేను అది మంగళసూత్రం వేసుకోలే. సో ఇది విషయం. SEETAARAAMAM ఛానల్లో మనం ప్రేమ, పెళ్ళి, విడాకులు, సంసారం, కాపురం, కుటుంబం ఇలాంటివన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉందాం. ఇంకా మీరేమైనా చెప్పాలన్నా కూడా చెప్పొచ్చు. ఉంటా మరి, బాయ్.